Welcome.
Okay, ఏమున్నాయండి మీ గార్డెన్ లో?
ఇది మందార, ఇది జామ పండు, ఇది మందార, ఎల్లో మందార, ఇది రెడ్ మందార, ఇది గ్రేప్స్.
ఓకే ఓకే, వావ్, గ్రేప్స్ బంచ్ ఉందండి.
ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయండి. ఇదిగోండి,
సో నైస్.
దీనికి కూడా పండింది. ఇంకా bunches చాలా ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయండి ఇవన్నీ.
Okay
ఇగో డ్రాగన్ ఫ్రూట్ చూపిస్తారండి. అదిగోండి అదిగోండి డ్రాగన్ ఫ్రూట్.
ఓకే
చలో, ఇది ప్రామోగ్రనేట్ అండి, దానిమ్మ పండు అండి ఇది.
ఓకే,
ఇది స్టార్ ఫ్రూట్ అండి. ఇది వంకాయ అండి, వంకాయల చెట్లు అండి. ఆ ఇవన్నీ వంకాయలండి. ఇది మధ్యలో మర్చిపోతా. ఇది స్టార్ ఏంటిది, అంజూరు పండు అండి. ఇది జామ పండు.
నాకు వచ్చింది కెమెరా.
ఇది ఏంటిది, రేగి పండు అండి.
రేగి పండు.
ఇది ఇది సపోటా అండి. ఇది కరివేపాకు అండి, మనం నిత్యం వాడుకునే కరివేపాకు ఇది లిచి అండి.
<laughs>
ఇది ఇంక ఫ్రూట్ రాలేదు. ఇది ములంకాడ అండి, డొమెస్టిక్. ఇది పొటల్స్ అండి.
ఓకే
ఇది వాటర్ యాపిల్ అండి. ఇది నిమ్మకాయ అండి.
నేను కూడా
తీయండి తీయండి. ఇదంతా ఉందండి. ఇది ఇది కూడా వాటర్ యాపిల్ అండి.
ఓకే.
ఇంకా ఫ్రూట్ రాలేదు. ఇది బత్తాయి అండి. ఇది కూడా ఇంకా రాలేదండి. ఇది దీన్ని ఏమంటారు, ముల్లంగి. ఇది ముల్లంగి అండి ఇవన్నీ. ఇది బేరండి.
ఆ?
ఇవన్నీ క్రోటన్స్ అండి.
చూడు, నేను చేసా, నేను చేసేసా.
ఓకేనమ్మా. ఇవన్నీ కనకాంబరాలు,
చూడు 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 నానమ్మ, చూడు చూడు.
ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఫ్లవర్స్. చాలా బాగా తీసావమ్మా. ఇవన్నీ కనకాంబరాలు, గులాబీలు అండి. మా పూజలు చాలా పనిచేస్తున్నాయండి. ఇది బ్రహ్మకమలం అండి. చామంతి, క్రోటను, వాము. షుగర్, ఇది తింటే షుగర్ తగ్గుతుందండి. ఈ ఆకు షుగర్ ఆకండి. దాన్ని ఏమంటారో నాకు తెలియదండి. ఇవన్నీ క్రోటన్స్ అండి.
నేను ఫ్లవర్ షేప్ లో ఫోటో చేసా.
మా ఇంటికి చాలా ఉపయోగపడుతున్నాయండి ఇవన్నీ. ఇది కొత్తిమీర అండి, పుదీనా, కొత్తిమీర.
ఫ్లవర్
కొత్తిమీర చచ్చింది కానీ.
స్టోన్.